అక్టోబర్ 3వ తేదీ నుండి 12వ తేదీ వరకు దసరా ఉత్సవాలు ఘనంగా జరుపుతున్నామని శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయ అధ్యక్షులు కొత్తమాసు మెహర్బాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా అమ్మవారికి వివిధ అలంకరణలతో ఘనంగా ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పూజా కార్యక్రమాలలో ప్రజలు పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరారు. దసరా ఉత్సవాల సందర్భంగా అమ్మవారికి అలంకరించిన స్వర్ణాభరణం పట్టుచీరను లక్కీ డ్రా తీస్తామన్నారు. మూల నక్షత్రమైన 9వ తేదీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టిన మహాలడ్డు ప్రసాదాన్ని మరియు పట్టుచీర వేలంపాట నిర్వహించనున్నారు. అదేవిధంగా 12వ తేదీ విజయదశమి 10వ రోజు అమ్మవారి దేవస్థానం నుండి ఊరేగింపుగా వాసవి కన్యకా పరమేశ్వరి గోశాల ఆవుల సత్రంలో పారువేట నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యదర్శి కొత్తమాసు వెంకటప్పయ్య, కోశాధికారి పొత్తూరి వెంకట లక్ష్మీ వరప్రసాదరావు, ఊర భాస్కర్రావు తదితరులు
ముందుగా media మిత్రులకి శుభాభినందనలు, నమస్కారాలు. 129 దసరా శరన్నవరాత్రుల ఉత్సవాల ఆహ్వానం. narasaraopet లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో అక్టోబర్ 3వ తేదీ నుండి 12/10/24 అనగా దసరా ఉత్సవాలు 10 రోజులు మన అమ్మవారి ఆలయంలో వివిధ అలంకారంతో ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమంలోని పట్టణ ప్రజలు, మహిళలు అత్యధికంగా పాల్గొని అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించకోరుచున్నాము. ఈ 10 రోజుల్లో ప్రత్యేకతలు 3వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు అమ్మవారి అలంకరించిన స్వర్ణాభరణము మరియు యాంటిక్యూట్ అమ్మవారి ప్రత్యేక విగ్రహము లక్కీ డ్రాలో 13/10/24న లక్కీ డ్రాప్ తీయబడును. అదేవిధంగా 3/10/24 నుండి మూలా నక్షత్రం వరకు అమ్మవారి దగ్గర ఉంచిన లడ్డు వేలంపాటలో మూలా నక్షత్రం సాయంత్రం పూట జరుపబడును. ఈ కార్యక్రమానికి వేలాది మంది ప్రజలు, మహిళలు అందరూ వచ్చి అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని తీర్థప్రసాదాలు స్వీకరించబోతున్నారు. 12/10/24న విజయదశమి రోజున అమ్మవారి పారువేట అనగా సెమీ పూజ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నుంచి మన పట్టణంలోని ఆవుల సత్రం వరకు ఘనంగా దాదాపు 2000 మంది ఆర్యవైశ్యుల భక్తులు కుటుంబాలతో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
దీని సందర్భంగా దేవస్థానాన్ని బాగా రంగులతో అలంకరించి బాగా అభివృద్ధి చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఈసారి 10 రోజుల పాటు ఈ కార్యక్రమం జరపబడతా ఉంది. ఈ 10 రోజుల పాటు అమ్మవారికి వివిధ అలంకారాలతో మరి ప్రతిరోజు కూడా బాగా అలంకారం చేసి భక్తులకి దర్శనానికి కలుగు చేస్తూ ఉన్నారు. ప్రతిరోజు కూడా వివిధ అసోసియేషన్ వారు వారి యొక్క సేవల రోజు వచ్చేసి మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. సమయానికి భక్తులు ముఖ్యంగా మహిళలు ఎక్కువ సంఖ్యలో హాజరయ్యి ఈ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా కోరుతున్నాము.